రాష్ట్ర వ్యాప్తంగా అనేక రూపాల్లో న్యాయవాదులు ఆస్తులకి ప్రాణాలకి భద్రత లేని చట్టమని దీని వెంటనే రద్దు చేయాలని కోరుతూ మరి మనం చేస్తున్నాము మరి దాని సంఘీభావంగా మరి విద్య వివిధ పక్షాల నాయకులు మరి ఇక్కడ విచ్చేస్తా ఉన్నారు ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు అలాగే రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ నాదన్న మోనోహర్ గారు మరి ఇక్కడ విచ్చి ఉన్నారు మరి దీక్షా శిబిరంలో మరి ఉద్దేశించి మరి మధ్య మంత్రి నుంచి కొనసాగించాల్సి నమస్కారం సామాన్య ప్రజలు అమాయకుల రైతులు బలహీన వర్గాలు గర్గవర్గాలు రైతుల యొక్క ఆస్తుల ఇన్ఫర్మేషన్ వాళ్ళే తీసుకునే పద్ధతిలో యాప్ ఫామ్ అయింది ఎంత ఎంత చట్టం అంటే ఇందాక చెప్పుకుంటో మనము టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ చేసే పనులు కూడా మనం చెప్పుకోవడం జరిగింది తర్వాత ఎక్కడో ఉండే ఫారెన్ లో బెంగళూరు లో మద్రాసు లో హైదరాబాద్ లో పనిచేసే ఎంప్లాయీస్ ఉంటారు ఫ్యామిలీలో వన్ ఆఫ్ ది మెంబర్ వాళ్ళకి లీగల్ హెల్స్ వాళ్ళకి ఉంటాయి షేర్లు ఉంటాయి వాటాలు ఉంటాయి ఆస్తులో కానీ ఈ లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో ఎవరైతే రెవెన్యూ గారు ఉంటారో వాళ్ళు మేనేజ్ చేసుకుని దాని మీద హక్కులు పొందే ప్రయత్నం చేసారి ఈ చట్టం చక్కగా ఉపయోగిస్తుంది మరి ఈ రకమైన అన్యాయం చేయటం అనేది దారుణమైన విషయం దీంట్లో ఉన్న సెక్షన్ ముప్పై ఏడు ఎంత దారుణమైందంటే ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ గనక డెసిషన్ తీసుకుంటే కనుక దానికి చట్టంతో సంబంధం లేదంట చట్టంతో సంబంధం లేదు ఎందుకంటే ప్రాపర్టీ యాక్ట్ గానీ సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రొసీజర్నీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ గానీ ఇండియన్ కోడ్ గానీ ఇవన్నీ కూడా సెంట్రల్ యాక్ట్స్ ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటు ఉన్నప్పుడు పకడ్బందీగా రాబోయే భవిష్యత్తులో కూడా కావాల్సిన దాని ప్రకారం ఈ చట్టాలు రూపొందిస్తే గవర్నమెంట్ వాళ్ళు ఏ చీల్లో కూర్చొని వాళ్ళకి అనుకూలంగా ఈ చట్టాన్ని మార్చేసింది అసలు కోర్టు సంబంధం లేదు మేము ఏ యాక్ట్ ని ఫాలో అవ్వక్కలేదు మా సొంతగా ప్రిన్సిపల్స్ ఆఫ్ నైచన్ జస్టిస్ అని సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా మేమే డెసిషన్ తీసుకుంటాము ఇది అపారోపణం సుభారోపణము మేమే చెప్తాము డాక్టర్ కారే మా క్యాక్టర్తో సంబంధం లేదు మీరు పూర్తిగా అల్టానికి వీలు లేదు అంత మేము చెప్పిందే ఫైనల్ మా దగ్గర రికార్డింగ్ ఫైనల్ అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో సెక్షన్ తక్కి సెవెన్ పెట్టారు ఈ థర్టీ సెవెన్ పెట్టి సెవెన్ కాదండి తర్వాత సెక్షన్ థర్టీ ఎయిట్ అని ఒక థర్టీ సెవెన్ లో కనుక లోపాలు ఉండి ఆ యాక్ట్ ప్రకారం కనుక వీళ్ళు టీవీ అయితే ఇట్లాంటి దుర్మార్గం దీంట్లో ఉన్నాయి ఎవరిని టైటిల్ రిజిస్ట్రేషన్ అపాయింట్ చేస్తారు అంటే అపాయింట్ చేసేది ఎనీ పర్సన్ అని చెప్పి యాక్ట్ లో రాస్తారు అంటే ఎవరైనా ఏదో బట్టిప్ర పంచాయతీ లాగా రచ్చబండ కార్యక్రమం చేసేలాగా నువ్వు ఉండు నువ్వు ఉండని చెప్పని ఒక రెవెన్యూ డీజర్ వాళ్ళలో వాళ్ళే పనిచేసేసుకుని ఆ రకంగా చేద్దానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు దీన్ని మనం తొలిగా ఖండించాలి నెల రోజుల నుంచి మనం వాయకట్టడం అనేక రూపాల్లో మనం చేస్తుంటే ఇవన్నీ కూడా నిమ్మకీ రుతులుగా ప్రభుత్వం వాళ్ళు ఉండి నిన్న గది పబ్లికేషన్ రిలీజ్ చేశారు ఏది డిగ్రోస్ ఫార్మ్ చేస్తున్నావు అని అసలు డిగ్రోస్ ఫార్మ్ చేస్తుంటే ముప్పై ముప్పై రకాల రికార్డు మనం రెవిన్యూ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసులు కానీ ఉంటాయి మనకు ఈసీ కానీ ఒక రిలాక్యుమెంట్ కానీ లేకపోతే అతను రాకుండా ప్రాబ్లమ్స్ మనం తీసుకుంటే ఎంతో కష్టపడాలి కానీ కనీసం ఆన్లైన్లో కూడా బెటర్ రికార్డ్స్ వాళ్ళు ఏదైతే మ్యూటేషన్ చేస్తారో ఏదైతే పేరు మారుస్తారో ఏదైతే రిజిస్టర్ ఎంటర్ చేస్తారో ఆన్లైన్లో కూడా పెట్ట వాళ్ళు మనకు కావాలంటే వాళ్ళు కాపీస్ కూడా మనం ఊహించుకొని వాళ్ళు ఎప్పుడో ఒక నోటిఫికేషన్ ఇస్తే దాన్ని మనం గమనించుకొని చూసుకొని చెయ్యాలి లిమిటేషన్ అక్కడ ఒకటి ఉంటుంది ఇండియన్ లిమిటేషన్ అక్కని అంటే కాలానికి సంబంధించింది అది తెలుగులో తెలియదు కాలదోషం పడుతుందన్నమాట అంటే పదిహేను రోజుల్లోపే మీరు ఏదైనా అభ్యంతరం దాఖలు చేయాలి అని అంటారు కానీ ఇది స్టేట్ యాక్ట్ లో అట్లా పెడతానికి వీలేదు ఎందుకంటే సెంట్రల్ యాక్ట్స్ ఉన్నాయి వీటిల్లో సెంట్రల్ యాక్ట్స్ ప్రకారం మేము వెళ్తూ ఉండాలి కానీ స్టేట్ యాక్ట్ పెట్టేసేసి మేమే మోనార్కు మేమే ఏదైనా చేయగలము మేమే చక్కము మేమే రూల్ చేస్తామని సినిమాల్లో కనుక చూపించినట్టుగా పల్లెటూళ్ళలో కనుక మిలన్ సెట్ పై మేమే రాజ్యం పరిపాలిస్తున్నారు ఇదంతా కూడా కరెక్ట్ కాదు ఇదంతా కనుక ఎన్ని సంవత్సరం ఎన్ని నెలల నుంచి కనుక చేస్తుంది देवાળु एबिलिटी प्रेसले